హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు సరపిండి పెట్టుకుంటాను. ఫుల్ వర్షం పడుతుంది. ముసురుకు ఏం తినాలో అని ఏం అర్థం కాకపోతే ఇంట్లో బియ్యం పిండి ఉన్నది. మేమైతే బియ్యం పిండి అంటాం, మీరు వరి పిండి అంటారు కావచ్చు అటు సైడ్ వాళ్ళు. మా తెలంగాణలో అయితే బియ్యం పిండి అంటాం. వీటికి కావాల్సిన ఉల్లిగడ్డలు, పల్లీలు, నువ్వులు, దీంట్లో ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, కారము, ఉప్పు, అల్లం, ఇవన్నీ వేసుకోవాలి. మేమైతే సరపిండి అంటాం. మరి మీరేమంటారు? మా తెలంగాణలో అయితే సరపిండి అనే తెలుసు, మేమైతే సరపిండి అనే అంటాము. కొంతమంది సర్వప్ప అంటారు, కొంతమంది గంజు పిండి, గంజు గంజుకు పెడతారు కదా, గంజప్ప అంటారు. ఇంకా మా సైడ్ మా సైడ్ అయితే మేము సర్వపిండి అని అంటాం. ఉల్లిగడ్డలు మంచిగా ఎన్ని వేసుకుంటే అన్ని బాగుంటాయి అన్నట్టు. మొత్తం ఉల్లిగడ్డలే వేసుకున్నా. కరివేపాకు, కొత్తిమీర, వీటికి తగినంత ఉప్పు, కారం. మేమైతే తక్కువనే వేసుకుంటాం కారం, మేము కొంచెం తక్కువనే తింటాం. కొంతమంది ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. సరపిండి అంటే తెలుసా మీరు? ఏమంటారు? సరపిండి అంటారా, సర్వప్ప అంటారా, గంజు పిండి అంటారా, ఏమంటారా అనేది కామెంట్ చేయండి. మేమైతే ఇది అంటాం. మీకు వర్షాలు పడుతున్నాయా మీ సైడు? మా సైడ్ అయితే ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఇగో ఆయిల్ అయితే పోసుకున్నాం, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది దీనికి. ఇలా ఒత్తుకోవాలి గంజు. కొంచెం మందం తిన, కొంచెం దొడ్డు ఉండే వాళ్ళకు దొడ్డుగా వేసుకోవచ్చు ఇట్లా మందంగా. నేనైతే పలసగానే నాకు ఇష్టము. ఇట్లా హోల్స్, ఈ హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి.
మనకి గంజు ఉంటే ఆ గంజు, అంటే వీటికి వేరే స్పెషల్గా గంజులు ఉంటాయి కానీ అవి నేను తీసుకోలేదు ఎప్పుడు, దీనికే ఉన్న వాటికే పెడుతున్నా. ఇట్లా పెట్టుకోవాలన్నట్టు. ఎన్ని గంజులైనా పెట్టుకోవచ్చు. మాకు నాలుగు పొయ్యిలు కాబట్టి నాలుగు పొయ్యిల మీద పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. చూస్తాడు మా సార్ ఇప్పుడు వర్షం పడుతుంది బయటికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పుడు తొందరగా కానీ కానీ అని లొల్లి ఆయనే. ఇట్లా అయిపోయింది. ఇది ఉడకాలి ఇక మంచిగా ఉడికినాక మీకు మళ్ళీ చూపిస్తా. ఇలా ఇక చూడండి, ఇట్లా తిప్పుకోవాలి. కాలుతుందా లేదా చూసుకుంటూ ఉండాలన్నట్టు, లేకపోతే మాడిపోతుంది. ఇది అయినట్టే కొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇది అయిపోతుంది. సరిపిండి మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకొక మూడు గంజులు అవుతుంది. మా ఊళ్ళు ఆగుతలేరు.
ఉద్యోగం ఏమైంది నాన్న?
ఒక్కసారి టేస్ట్ చేద్దాం. ఇట్లా రావాలి మంచిగా కరకరలాడితే సూపర్ ఉంటుంది.
అమ్మయ్య, తిన్నారా బంగారం? మీ నాన్నే ఉండుంటే చాలా సంతోషపడేవారు. ఆయన ఎప్పుడూ ఒక విషయంలో బాధపడుతుండేవారు.
టేస్ట్ చూద్దాం.
సిగ్నల్లో అడుక్కునే వాళ్ళకి, అదే సిగ్నల్లో లంచం అడిగే పోలీస్ వాళ్ళకి తేడా లేకుండా పోయిందని. ఏదైనా సమస్య వస్తే వంద డయల్ చేస్తే పోలీస్ రావటం లేదురా, వంద కొడితే పోలీసు వస్తున్నాడు.
మా లడ్డు కూడా పెడతాను.
ఈ పరిస్థితి మారాలిరా. నీలాంటి నిజాయితీపరుడైన పోలీసు నూటిలో ఒక్కడుంటే సమస్యకు పరిష్కారం, న్యాయం జరుగుతుందన్న నమ్మకం కలుగుతుంది.
వానకు మూడు రోజుల కాంచి ముసురు బాగా పెడుతుంది, అందుకే సరుకుని చేసినాం. సూపర్ ఉన్న టేస్ట్ అయితే.
ఏంట్రా ఆలోచిస్తున్నావు?
మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా సర్వపిండి అయితే సూపర్ ఉన్నది. మీరు ఎలా చేస్తారో, నేనైతే నా స్టైల్లో ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో మీరు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్ నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.